So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 3వ తారీఖు 1వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే the Public Authority of Man Power వారు ఒక అప్డేట్ జారీ చేశారండి. మీ పక్కన డిస్ప్లే అవుతుంది, చూసుకోవచ్చు. అసలు స్పాన్సర్ నుండి ఒప్పందం ఉల్లంఘన జరిగితే, అసలు స్పాన్సర్ నుండి ఈ ఒప్పంద వీసా ఒప్పందం ఉల్లంఘన జరిగితే అసలు యజమానికి తెలియకుండానే వేరే, అసలు యజమాని ప్రమేయం లేకుండానే వేరే యజమానికి బదిలీ అవడానికి అనుమతులు జారీ చేస్తున్నట్టు మనకి పాము వారి నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. అంటే ఇదెందుకు అంటే అప్పుడు కువైట్లో కార్మికుల కొరత నివారించడానికి, నెక్స్ట్ కార్మికులు తన హక్కులతో రాజీ పడకుండా ఉండడానికి, మానవ అక్రమ రవాణా తగ్గించడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. సో ఒక విధంగా ఇది మంచి నిర్ణయం అనుకోవాలి. త్వరగా వేరే స్పాన్సర్ మారిపోవడానికి ఇది ఒక మంచి నిర్ణయమే. ఓకే, నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే కువైట్ నుండి కోడిగుడ్లు ఎక్స్పోర్ట్ చేయడం, టెంపరీ ఎక్స్పోర్ట్ చేయడం ఆపేశారు. ఎందుకంటే కువైట్లో సరిపోవట్లేదండి కోడిగుడ్లు, అందువల్ల ఇతర దేశాలకు పంపేది లేదని చెప్పి ఆఫ్ చేశారు. సో నెక్స్ట్ ప్రైవేట్ ఫార్మసీస్కి, కువైట్లో ప్రైవేట్ ఫార్మసీస్కి లైసెన్స్ ఇవ్వడం టెంపరీగా ఆఫ్ చేశారండి. సో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి అనమాట. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఈ ప్లేస్లోనే అండి గోల్డ్ బంగారం గోల్డ్స్ మీద దొరికాయండి. మామూలుగా అది కొన్ని టన్నుల టన్నుల బంగారం ఉందంట సౌదీలో ఈ ఏరియాలో. సో అయితే గోల్డ్ కొనుక్కునేవారు ఆలోచించకండి, గోల్డ్ కొనుక్కోండి. సో ఎందుకంటే ప్రపంచ యుద్ధాలు జరుగుతున్నాయి కదా, ఏదన్నా పెద్ద దేశం యుద్ధంలో దిగిందనుకో, రష్యా కాకుండా ఇంకొక పెద్ద దేశం యుద్ధంలో దిగిందంటే గోల్డ్ అమాంతం పెరిగిపోద్ది. 10 గ్రాముల బంగారం 1,00,000 రూపాయలు కూడా వెళ్ళిపోద్ది ఏదో ఒక రోజు చూడండి. సో అందువల్ల గోల్డ్లో ఇన్వెస్ట్ చేయండి అందరూ. తర్వాత మక్కాలో క్లాక్ టవర్ చూడండి, మన వాళ్ళు ఎంత రిస్క్ ప్రాణాలతో తెగించి దాన్ని మరమ్మతులు కానీ క్లీనింగ్ కానీ చేస్తున్నారు. సో నెక్స్ట్ కందుల తిరుపతి అనే మిత్రుడు రియాద్లో మిస్ అయినట్టు నాకు ఒక వార్తా కథనాలు తెలిసాయండి, కొందరు మిత్రులు తెలియజేశారు. సో ఈ కందుల తిరుపతి గారి వివరాలు ఎవరికైనా తెలిస్తే కనుక డిస్ప్లే అవుతున్న నెంబర్ కొంచెం కాల్ చేసో వాట్సాప్లో కొంచెం మెసేజ్ పెట్టి తెలియజేయండి. ఆ ఇంట్లో కంగారు పడుతున్నారు పాపం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే అబుదాబిలో ఒక మహిళకి జాబ్ లేక పాపం చాలా ఇబ్బంది పడుతుందండి. సో ఎవరి దగ్గరైనా ఆమెకు సూటబుల్ అయ్యే జాబ్స్ ఏమైనా ఉంటే కొంచెం సమాచారాన్ని తెలియజేయగలరు ఆ నెంబర్ కాల్ చేసి. నెక్స్ట్ అజ్మాన్లో మొన్న న్యూ ఇయర్ వేడుకలు న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొని ఒక ఫ్యామిలీ తిరిగి ఇంటికి వెళ్తున్న క్రమంలో యాక్సిడెంట్ అయింది. 5గురు వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. కొత్త సంవత్సరం ప్రాణాలు కోల్పోయారు. నెక్స్ట్ రాసల్ ఖైమాలో ఈ ఫైర్ వర్క్స్ చేశారు కదా, ఫైర్ వర్క్స్ ఏర్పాటు చేశారు కదా కొత్త సంవత్సరం సందర్భంగా, ఇది గిన్నిస్ బుక్లో ఎక్కేసిందంటండి. ప్రపంచంలో ఎవరూ ఈ విధంగా చేయలేదంట. నెక్స్ట్ దుబాయ్ నుండి వచ్చిన వేర్వేరు ఫ్లైట్లు, దుబాయ్ నుండి హైదరాబాద్ వచ్చిన వేర్వేరు ఫ్లైట్లలో దగ్గర దగ్గర 2.9 కోట్ల విలువ గల బంగారాన్ని స్వాధీనపరుచుకున్నారు. భారీగా బంగారాన్ని స్వాధీనపరుచుకున్నారు. నెక్స్ట్ 3 రోజుల ముందు ఒక ఎమరాతి యువకుడు తప్పిపోయాడు. మొత్తానికి అతను ప్రాణంతో దొరికాడంట యుఏలో. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే విజిట్ వీసా, వర్క్ వీసా కానీ ఈ ఇన్వెస్ట్మెంట్ వీసా కానీ మారదు వామన్లో. సో ఫ్యామిలీ వీసాగా అయితే మారుతుంది. నెక్స్ట్ చెకింగ్లు అయితే భారీగా జరుగుతున్నాయండి వామన్లో. ప్రతి చోట చెకింగ్లు చేస్తున్నారంట. చెకింగ్లు చేసి పట్టుకుని బస్సులు ఎక్కిస్తున్నారు. సో మరి అది పక్కన వీడియోలో మీకు డిస్ప్లే అవుతుంది, చూసుకోవచ్చు. సో తర్వాత వామన్లో ఇంకొక న్యూస్ చెప్పమంటారా? JN1 కొత్త కరోనా వేరియంట్ వామన్లో ఒక కేసు నమోదైంది. JN1 కొత్త వేరియంట్ కరోనా మనకి వామన్లో కేసు నమోదైంది. ఓకే, కానీ పెద్ద ప్రమాదకరమేం కాదు, కానీ నమోదైంది అనమాట. నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే మరి నమ్ముతారో నమ్మరో, సో ముందుగానే మీకు ప్రూఫ్ డిస్ప్లే చేస్తాను చూడండి. ఎంపీలు అప్రూవ్ చేశారు 2% ప్రవాసుల డబ్బు చెల్లింపులపై 2% ట్యాక్స్ విధించడానికి మనకి ఎంపీలు అప్రూవ్ చేశారని చెప్పి ఒక వార్తా కథనాలు వచ్చాయి. అదేంటంటే ప్రభుత్వం నుండి వ్యతిరేకం ఉన్న పార్లమెంటు ఏకగ్రీవంగా ఆమోదించింది. పార్లమెంటు స్పీకర్ అయిన అహ్మద్ అల్ ముసల్లం గారు ఎస్ అని చెప్పి ఎస్ అనే ఓటుతో 2% ట్యాక్స్ విధించాలి ఎక్స్పాస్ యొక్క రిమిటెన్స్ పైన, అంటే చెల్లింపుల పైన 2% ట్యాక్స్ విధించాలని చెప్పి ఆమోదాన్ని జారీ చేసినట్టు వార్తా కథనాలు వచ్చాయి. ఇదేమీ ఫేక్ కాదు, నేనేమి కల్పించి చెప్పట్లేదు. GDN న్యూస్లో వచ్చిందండి. న్యూస్ పేపర్ చదివే వాళ్ళు మీరు అందులో కలిసి కూడా చెక్ చేసుకోవచ్చు, నేనే అబద్ధం చెప్పాను అనుకుంటే. ఓకే, నేను 1-2 సార్లు మళ్ళీ ట్రాన్స్లేట్ చేసుకుని మరి చదివి మరి చెప్తున్నాను. ఓకే, ఇదండి సంగతి. సో తర్వాత ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే ఇప్పుడు ఖత్తర్ స్కూల్లో స్కూల్ దశ నుండే సైబర్ సెక్యూరిటీ కోసం కూడా శిక్షణ ఇవ్వడం ప్రారంభిస్తారంట ఖత్తర్లో. నెక్స్ట్ బల్దీవారు తెలియజేశారు, ఖత్తర్ బల్దీవారు తెలియజేశారు, ఖత్తర్లో రాబోయే రోజుల్లో ఈ స్పోర్ట్స్ బాగా జరుగుతాయి కాబట్టి సో పబ్లిక్ ప్లేసుల్లో ఎక్కడా కూడా చెత్త పడేయకూడదు. మీరు తినేసిన శాండ్విచ్ పేపర్ కానీ, తాగేసిన ఈ పెప్సీ టిన్ కానీ, సో మరి ఏదైనా కానీ పబ్లిక్ ప్లేస్లో పడేయకూడదు. అలా పడేస్తే కనుక దగ్గర దగ్గర 10,000 రియలు, అక్షరాల 10,000 రియలు ఫైన్ వేస్తారని చెప్పి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ హల్ హలీ హల్ ALALE Al Ahli service maintenance techno clinic, Al Ahli service maintenance techno clinic company ఖత్తర్లో ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తున్న కొంత తెలియచేయండి. కొంత మిత్రులు ఇందులో జాబ్స్ వచ్చాయంట. సో గైస్, ఇదండి సంగతి గల్ఫ్ న్యూస్. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.